రష్యాపై ఒత్తిడి తేవడానికే ఇండియాపై టారిఫ్లు విధించాం తప్ప ఇండియా అంటే మాకు ఎటువంటి కోపం లేదు, ద్వేషం లేదు అంటూ మాట్లాడినటువంటి అమెరికా ఉపాధ్యక్షుడు జేడి వాన్స్ మాటలు విని ఎలా నవ్వాలో, దేంతో నవ్వాలో, నవ్వాలో ఏడవాలో అర్థం కాని పరిస్థితి. మనకంటే ఐదు శాతం ఎక్కువే కొంటున్నటువంటి మరి చైనాకి ఎందుకు టారిఫ్లు విధించలేదు? ఇప్పుడు మన దగ్గర టారిఫ్లు వేస్తే సరే మనం కొనము, రష్యా దగ్గర కొనకపోతే రష్యాకి ఎంతో కొంత ఆర్థికంగా నష్టం కాబట్టి ఆ విధంగానైనా సరే ఉక్రెయిన్పై యుద్ధాన్ని ఆపి లేదనుకుంటే చర్చలకైనా దిగుతుంది అనేది ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ యొక్క అభిప్రాయమే అయితే, మరి చైనా దగ్గర ఎందుకు కొనాలి? పైగా ఇప్పుడు కొన్ని మెటీరియల్స్ కూడా వీళ్ళు కొంటున్నారు రష్యా దగ్గర అమెరికా, మరి వీళ్ళు ఎందుకు కొంటున్నారు అంటే ఇదంతా కూడా ఒక పక్క ప్రణాళికతో జరుగుతున్నటువంటి విషయం. కేవలం రష్యాని ఇబ్బంది పెట్టడానికి మాత్రమే కాదు, ఇక్కడ ఇండియాని కూడా పూర్తిగా నాశనం చేయాలనే ఒక ఉద్దేశం కనిపిస్తుంది. జేడీ వాన్స్ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ మేము ఇండియాపై టారిఫ్లు విధించడానికి రష్యాపై ఒత్తిడి తేవడానికే తప్ప మరొక విషయం మీద కాదు అని చెప్తున్నాడు. ఒకవేళ కనుక ఈ హత్యలు ఆపకపోతే రష్యా ఏకాకిగా మిగిలిపోతుంది, ఆ విధంగా కూడా మేము చేస్తామంటూ రష్యాను కూడా బెదిరిస్తున్నాడు. అంటే ఏంటంటే ఇప్పుడు ఇండియా దగ్గర చమురు కొనడం వల్ల రష్యాకి ఆర్థికంగా బలం చేకూరుతుందని ఇండియా మీద టారిఫ్లు విధించారు. ఇప్పుడు ఈ ఉక్రెయిన్ రష్యా యుద్ధం అయినా ఆగట్లేదు కదా, అయినా సరే ఇంత చర్చలు జరిపినా సరే మొన్నే అమెరికాకి చెందినటువంటి ఒక కంపెనీపై ఉక్రెయిన్లో ఉంటే ఆ కంపెనీపై కూడా దాడి చేశాడు. క్షిపణుల దాడి, డ్రోన్ల దాడి అయితే చేయడం జరిగింది. దాంతో ట్రంప్ ఇంకా పిచ్చోడైపోయాడు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఇప్పుడేమొచ్చేసి మేము రష్యాని ఏకాకి చేస్తాము అని ఉపాధ్యక్షుడి చేత మాట్లాడిస్తున్నాడు.